ఇంట్లోనే మనం ఎంతో ఈజీగా చెక్కలు చేసుకోవచ్చండి.
సగ్గుబియ్యాన్ని బాగా కడిగి ఒక గంట నానబెట్టుకోవాలి. పచ్చిశనగపప్పును కూడా ఒక గంట నానబెట్టుకోండి. పెసరపప్పును నానబెట్టుకోక్కర్లేదు, అప్పటికప్పుడు కడిగేసి పెట్టుకుంటే సరిపోతుంది. బియ్యం పిండిలో కొద్దిగా ఉప్పు కారం వేసి కలిపేసి మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, పెసరపప్పు, సగ్గుబియ్యం వేసి కలిపేసుకోవాలి. తర్వాత వెన్నపూసని కరగబెట్టేసుకొని పిండిలో వేసి కలిపేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా సగ్గుబియ్యాన్ని ఇట్లా పైన వేసుకుంటే ముత్యాలలాగా బాగుంటాయి. ఇప్పుడు ఒక కవర్కి కొద్దిగా నూనె రాసేసుకొని వీటిని చిన్న చిన్న ఉండలు చేసేసుకొని దానిపైన ఇంకో కవర్ వేసుకొని ఒత్తేసుకోవడమేనండి. ఇలా ఒత్తుకుంటే మీకు ఒక్కసారి ఎక్కువ చెక్కలు వస్తాయి. రోటీ మేకర్లో అయితే చాలా లేట్ అయిపోతుంది, ఇలా తొందరగా అయిపోతుంది. నూనెని కాగబెట్టేసి దాంట్లో మనం ఒత్తుకున్న చెక్కల్ని వేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి చెక్కల్ని వేయించుకోవాలండి.
సగ్గుబియ్యం సరిగా నానకపోతే పేలుతూ ఉంటాయండి. అలాంటప్పుడు సగ్గుబియ్యాన్ని అవాయిడ్ చేయండి.
మన చెక్కలు రెడీ అయిపోయినాయండి.